చాలా డేంజరస్ ఫైలోని నేను.
చూడు పాప, నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు.
నా చెడుని చూడాలని ట్రై చేయకు, అస్సలు ట్రై చేయకు. నేను చాలా చెడ్డమ్మాయిని.
చూడు మున్నా, నీ పిల్లపు కాటలని ఎక్కడైనా కట్టిపెట్టు. మున్నా, రేపు మనం లంజల వ్యాపారం చేసావనుకో, నువ్వు లంజలాగా లంగ తొడుకుని అక్కడే వ్యాపారం చేస్తావా?
ప్రత్యేక హోదా గురించి ఏ రోజు నువ్వు నువ్వు మైక్ పుచ్చుకున్నావురా? ఏ నువ్వు ప్రెస్ మీట్కి పిలిస్తే జనాలు రారా?
ఇప్పుడు అయ్యగారు లేని పెళ్ళి అయితే అదా మీరు లేని రాజకీయం ఉంటుందా?
రాష్ట్ర విభజనకు సహకరించి ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్తున్న పార్టీలకు ఓటు వేయడం ఎంతవరకు సమంజసం?
ఎరా ఎర్రిపుక, ఎలక్షన్లో మాకు అగెనెస్ట్ గా కాన్వెసింగ్ చేస్తున్నామంట.
నీకు అంత దూరంగా ఉంటే తెంగించుకో.
ఎవరికొద్దు పగలు దెంగాలి?
పగలు దెంగడం కాదురా, లేపి దెంగడమే.
పిల్ల పీచు ఏమీ లేదు, ఇద్దరు ముగ్గురు మొగుళ్ళని వదిలిపాడేసావు. అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఆళ్ళది ఎళ్ళది చీకి ఏదో డబ్బులు సంపాదించుకుంటావు.
నీ అమ్మ నాకు తెక్క దింగిందంటే నీ తలకే పగలకట్టి పుచ్చకని చెప్పి అమ్మేస్తాను. పొద్దు మూసుకుని ముందు చింత బతుకుతా.
లంజా నీ పన్ను నువ్వు చేసుకోక నాతో ఎందుకే నీకు? నేను చెన్నైలో ఎక్కడో ఉంటున్నా, అండ్ ఆల్సో నేను హైదరాబాద్ వచ్చా. నీ నీ ఇంకొక పర్సన్ కూడా వాయింపు ఇవ్వాలి. ఎవడంటే ఆడు, ఆడి పేరేం పేరు? రాకేష్ మాస్టర్.
నీకు సిగ్గు మానం ఉందా?
ఎమ్మ నా కొడకల్లారా,
అమ్మ పూకులో సైకిల్,
ఎర్రుపోకు మండలారా, ఎర్రుపోకు లంజలారా, అసలు లంజేషాలు వేస్తున్నారు.
నీలో అంత వేడుందా? లంజల గుంపలో పడేనా?
ఇండస్ట్రీ అంటే మీ బాబు సొత్తా, నీ పూకు సొత్తా, పూకుముండా?
రేయ్ ముసలమ్మంటారే.
ఏమే నీ బతికెంతే? నీ
వద్దమ్మా, ఈ దెంగుడు ప్రోగ్రాం నాకు పెట్టకు.
నీ బతికెంత? ఎక్కడి నుంచి వచ్చావే నువ్వు? ఆ
మాకే దిక్కులేదు, నిన్నే వాళ్ళు అడిగినారు.
ఇప్పుడు నేను మాదాపూర్ అంటాను మిమ్మల్ని. నేను
కరెక్టే కదమ్మా.
లీడ్ రోల్స్ ఎందుకు ఆఫ్ ఎందుకు చేయమండి? ఏం తక్కువ? నా స్ట్రక్చర్ ఏమైనా తక్కువ అయిందా? మీరు చూసారు కదా ఫేస్బుక్లో, మీకు నైంటీ డిగ్రీస్ అవలే.
లంచా కొడుకు, లంచా కొడుకు, ప్రశాంతంగా దెంగనివ్వలేదు.
నువ్వు స్థాయిని కోల్పోయావు కాబట్టి నీకు గౌరవం ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఏంట్రా నీతో డిబేట్లో కూర్చునేది ఎర్రిపూక?
పలుకే బంగారమాయనా కోదండ.
ఈవెన్ సుస్సు వచ్చినప్పుడు కూడా పాట పాడుకుంటాం మనం. కొంచెం
ఎక్కువ మాట్లాడావంటే గుద్దలో గుణపం దింపుతాను.
ఇప్పుడు నీకు దెంగాలా ఏంటి?
నీకు అక్కతో సెక్స్ కావాలంతేగా?
పసిబిడ్డకు మీసం మలుస్తుంది.
ఒరే రాకేష్ లంచా కొడక, నువ్వు గనక నాకు దొరికావంటే అడ్డంగా కోస్తా నా కొడక.
ఓకే అన్న, మీరు చాలా నిజంగా బ్యూటిఫుల్గా ఉన్నారు తెలుసా?
మన ఇద్దరం దోస్తులమే కాదు, గంట.